అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం పరలోక రాజ్యము సమీపించినది. మార్కు సువార్త ఒకటి పదిహేను. యేసు కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. ప్రైజ్ లార్డ్. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక పాప క్షమాపణ పొంది మారు మనసు విషయమైన బాప్తీసం పొందాలని, క్షమాపణ పొందుకున్న పాపములను మరలా చేయక ఎదుటి వారికి మన వంతు సహాయం మనం చేస్తూ అన్యాయాన్ని అక్రమాన్ని మరి విడిచి నీతి మార్గంలో పరలోక రాజ్యం వైపుగా మన ప్రయాణాన్ని సాగించవలసి ఉన్నది అని నిన్నటి దినాన్ని ధ్యానించాం. అయితే ప్రభువారు వారి సేవా జీవితపు తుదిలోనికి వస్తూ ఉండినప్పుడు పరిపూర్ణతలోని సాగిపోవునట్టి పరలోక రాజ్య మర్మములను గూర్చి అనేక విషయాలు మరి ఉపమానముల రూపంలో పరలోక రాజ్యాన్ని గూర్చి బోధించారు. అవన్నీ పాపక్షమాపణ, మారు మనస్సు, బాప్తీసం అనే వాటిని మాత్రమే కాక మరి ఇంకనూ అనేకమైన విషయాలు క్రైస్తవ జీవిత పరి పరిపూర్ణత వైపు మల్లుటకు గాను నెరవేర్చవలసినవి ఉన్నవి. మొదటిగా ఒక ఉపమానం మత్తయి సువార్త ఇరవై రెండు ఒకటి నుంచి పద్నాలుగు వచనాల్లో మరి ఉపమానం ఒక ఉపమానం చెప్పారు. అదేంటంటే తన కుమారుని పెండ్లి విందుకు పిలిచిన రాజును పోలి ఉన్నది పరలోక రాజ్యం. ప్రైజ్ లార్డ్. అందులో పెండ్లి విందుకు అనేకులు పిలువబడ్డారు. అయితే పెండ్లి వస్త్రాలు లేకుండా పెండ్లి విందులో కూర్చున్నాడు ఒకడు. అతన్ని స్నేహితుడాని పిలుస్తూ పెండ్లి వస్త్రాలు లేకుండా పెండ్లి విందుకు ఇక్కడికి ఎలా వచ్చావు అని చెప్పి అడిగారు. అని ప్రశ్నించి దీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి అని చెప్పారు. అక్కడ ఏడ్పు, పండ్లు కొరుకుట మరి ఉండును అని చెప్పారు ఆ రాజు. అయితే ఈ వ్యక్తికి పెళ్లి వస్త్రాలు ఇవ్వబడ్డాయి కదా, వాటిని పోగొట్టుకున్నాడు. పెళ్లి మరి పెండ్లి విందుకు పిలువబడ్డాడు కదా అని వచ్చి కూర్చుని ఉంటాడు. అయితే తెల్లని వస్త్రాలు ఎవరికి ఇవ్వబడ్డాయి, లేకపోతే పెండ్లి వస్త్రాలు ఎవరికి ఇవ్వబడుతున్నాయి అన్న సంగతిని మనం చూస్తే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో తెల్లని వస్త్రాలు ప్రతి వానికి ఇవ్వబడ్డాయి. ఏడో అధ్యాయం పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు చూస్తే, పరిశీలిస్తే ఇక్కడ తెల్లని వస్త్రాలు ధరించుకున్న వారికి మహాశ్రమలు కలిగాయి. ఆ అయితే ఆ శ్రమలు కలిగినప్పుడు వారు ఆ పెండ్లి వస్త్రాలు కోల్పోయారు. ఎందుచేతనంటే వారికి వ్యతిరేక పరిస్థితులు ఎదురైనాయి. వాటిని ఎదుర్కొని జయించలేక వారి రక్షణ వస్త్రాలను కాపాడుకున్నట్లు మరల మరల వారి ఆ వస్త్రాలను గొర్రెపిల్ల రక్తంలో కడుగుకొనలేని స్థితి కనిపిస్తా ఉంది. అందువలన దేవుడు లేకపోతే రాజు పెండ్లి విందుకు పిలిచాడు కదా, పర్వాలేదులే అనే నిర్లక్ష్య వైఖరి అక్కడ కనిపిస్తుంది కనిపిస్తుంది. అదే సంగతి మరి అక్కడ ఆ వ్యక్తి విషయంలో కూడా జరిగి ఉంటుందని మనం గమనించగలం. అయితే ప్రకటన పంతొమ్మిది అధ్యాయం ఏడో వచనంలో కూడా గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చింది, గొర్రెపిల్ల భార్య తను తాను సిద్ధపరచుకుంటూ ఉన్నది, ఆమెకు ధరించుకుట కొరడు కొరకు వస్త్రాలు ఇవ్వబడ్డాయి. అవి ఏమంటే ప్రకాశమానములను, నిర్మలములను, సన్నపు నారబట్టలు అని చెబుతా ఉంది. అవేంటంటే పరిశుద్ధుల నీతి క్రియలు అని చెప్తున్నాడు. ఇక్కడ నీతి క్రియలుగా దేవుడు దేవుడు మనకి వేటిని గురించి చెప్ చెబుతా ఉన్నాడంటే ప్రకాశం, మనము నిర్మలములుగా ఉండాలి, ప్రకాశమానంగా ఉండాలి. అలాగే సన్నపు నార అంటే ట్రాన్స్పరెంట్ గా ఉండాలి అని ఇక్కడ మనం చూస్తున్నాం. దానియేలు గ్రంథం పన్నెండు అధ్యాయం పదవచనంలో చూస్తే అనేకులు తమను శుద్ధిపరుచుకుని ప్రకాశమానులను నిర్మలలో అగుదురు. అది ఎట్లా అంటే మలాకి రెండో అధ్యాయం రెండు నుంచి మూడు వచనాలు మనం, అలాగే యెషయా ఒకటి ఇరవై ఐదు, కీర్తన అరవై ఆరు పది వచనాల్లో చెప్పబడినట్లుగా వెండి బంగారము అగ్గి చేత కాల్చబడి మస్టు తీసివేయబడి అవి ఆ ప్రకాశిస్తాయి, అవి నిర్మలము చేయబడతాయి, ప్రకాశించినట్లుగా నిర్మలం చేయబడతాయి. నిర్మలమైన వాక్యంతో స్నానం చేయబడిన వారమే, నిర్మలమైన మనస్సాక్షి, నిర్మలమైన మనస్సులు కలిగిన వారమే మొదటి పేతురు రెండు మూడులో చెప్పబడినట్లు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉందుముగాక. అవును, ఆమేన్. అలాగనే మన జీవితాలు ఎదుటి వారికి, కుటుంబంలోని వారికి అర్థమైన రీతిలో దాపరికాలు లేకుండా క్లియర్ కట్ గా మన ప్రవర్తన అంతయు ఉండునట్లు జాగ్రత్త పడవలసి ఉన్నది.
దానినే సన్నపు నారబట్టలని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు అని ఒక రీతిగా మనం చెప్పుకోవచ్చు. ప్రభు చెప్పినట్లుగా ఉపమానమునందు, ఈ ఉపమానమందు మన ప్రవర్తన అంతే ఉండునట్లు జాగ్రత్త పడవలసిన వారు. కాలము సంపూర్ణమవుతున్న ఈ దినాల్లో మన పెండ్లి వస్త్రాలను ఎంతో ప్రకాశమానములుగాను, నిర్మలమైనగాను, సన్నపునార అంటే ట్రాన్స్పరెంట్ గాను ఉండునట్లుగా బహు జాగ్రత్త పడవలసిన వారము. లేకుంటే మనకు మిగిలేది ఏంటి అని చూస్తే ఏడుపు, పండ్లు కొరుకుట, అలాగే చీకటి కొట్లు. అయితే దేవుడు ఆది నుండి పరలోక రాజ్యాన్ని మనకు సమీపంగానే ఉంచాడు. అందువలన మన సిద్ధపాటులో జాగ్రత్త కలిగి, ఇవ్వబడిన వస్త్రాల విషయంలో శ్రద్ధ కలిగి, పరలోక రాజ్యం నుండి త్రోసి వేయబడకుండునట్లుగాను, అలాగే గొర్రెపిల్ల వివాహోత్సవ సమయంలో గొర్రెపిల్ల యొక్క భార్యగా మనల్ని మనం సిద్ధపరచుకుందుముగాక. Praise Lord. అలాగే మరొక గమనిక, మరికొన్ని ఆ ఉపమానములను కూడా రేపటి దినాల్లో ధ్యానించినట్టు కృప మన ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు రక్షణ వస్త్రములను మాత్రమే కాక పెళ్లి వస్త్రములను కూడా మాకు అనుగ్రహిస్తూ ఉంటున్న ఉన్నందులకు కోట్లాది వందనాలు, వందనాలు, వందనాలు. దేవా, మీరిచ్చిన ఆ వస్త్రములను మరి నిర్లక్ష్య భావం లేకుండా భద్రంగా కాపాడుకుని ఆ వస్త్రాలను ధరించుకున్న వారమై మీ పెళ్లి విందులో పాల్గొన్నట్టు మరి ఆ కృపా భాగ్యం భయముతో భక్తితో జాగ్రత్తగా కాపాడుకుంటూ, ఆ వస్త్రాలను కాపాడుకుంటూ ఆ వస్త్రాలను ధరించిన వారమై ఆ కృపా భాగ్యం మా ఎల్లరికూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.